హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి part ninety six. Please friends, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు అంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇవేమీ తెలియని విహాన్ వాళ్ళు గిఫ్ట్స్ ఇవ్వడానికి బయటికి వెళ్ళినప్పుడే దొరికిందే సందు చాలు అనుకుని తన రూంలోకి వెళ్ళిపోతాడు. తనని ఒక్కదాన్నే హాల్లో వదిలేసి తన మానాన తను తన రూంలోకి వెళ్ళిపోతున్న విహాన్ వైపు బాధగా చూస్తూ, నిన్నే నా మెడలో మూడు ముళ్ళు వేసి నా చిటికిన వేలు పట్టుకుని అగ్నిగుండం చుట్టూ ఏడు ప్రదక్షిణలు వేసి ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతి చరామి అంటూ ప్రమాణాలు చేసి ఆ ప్రమాణాలు నా చెవుల్లో నుండి వెళ్ళకముందే నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతున్నావా బావా, హహ, ఇదేనా నువ్వు చేసిన ప్రమాణాలకి అర్థం పరమార్థం అని జీవం లేని నవ్వు నవ్వుకుంటుంది వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ. పెద్దవాళ్ళు అందరూ బయటికి వెళ్ళిపోగానే అసలు అక్కడ తనతో పాటు మరో మనిషి ఉంది అన్నది కూడా పట్టించుకోకుండా క్షణంలో అక్కడ నుండి మాయమై తన రూంలో ప్రత్యక్షమవుతాడు విహాన్. అతనికి హారిక కన్నీళ్లు, ఆమె మనసు పడే వేదన ఇలాంటి వాటి గురించి కాస్త కూడా ఐడియా లేదు. ఎలా ఉంటుంది, ఒకసారి అయినా ఆమెని నార్మల్గా చూసి ఉంటే కదా తెలియడానికి. ఎప్పుడు చూడు కోపం, అసహ్యం, చిరాకుతో చూడడం తప్ప తను కూడా ఒక మనిషే, తనకి ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ఉంటాయి అన్న యాంగిల్లో చూసిందే లేదు. ముందు నుండే ఆమె మీద, పల్లెటూరి మీద ఉన్న అయిష్టత ఇప్పుడు చేసుకున్న ఈ ఇష్టం లేని పెళ్లి వల్ల ఇంకాస్త ఎక్కువ అయిందే కానీ తగ్గలేదు. ఆ అయిష్టత పుట్టిందే ఈ అసహ్యం, నిర్లక్ష్యం, చులకనాభావం. కింద నుండి తన రూమ్కి వెళ్ళిన విహాన్ కాస్త ఫ్రెష్ అయ్యి తన బెడ్ మీద పడిపోతాడు. రిలాక్స్గా బెడ్ మీద పడుకుని ఏసీ ఆన్ చేసుకుని, హమ్మయ్య ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది. ఇప్పటిదాకా ఆ పల్లెటూరి మనుషుల ముందు ఉండి నా నోరు తెరిచి గట్టిగా ఏమీ అనలేక, నాకు నచ్చినట్టు ఉండలేక, వాళ్ళ ముందు అన్నీ ఇష్టం ఉన్నట్టు నటించలేక చచ్చిపోయాను. అంతమంది ఇష్టం లేని మనుషుల మధ్య అంతసేపు ఉండడం చాలా పెద్ద టాస్క్ అబ్బా. నేను కోట్ల రూపాయలు విలువ చేసే డీల్స్ హ్యాండిల్ చేసినప్పుడు కూడా ఇంత కష్టంగా ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. బట్ ఈరోజు వాళ్ళందరి ముందు ఆ జిడ్డు మొహం దాని పక్కన అంత టైం కూర్చుని దానితో కలిసి పూజలు వ్రతాలు అంటూ దాన్ని ముట్టుకుంటూ, బాబోయ్ అవన్నీ తలుచుకుంటేనే ఏదోలా ఉంది. పెళ్ళి పెళ్ళి అన్నారు, ఆ పల్లెటూరు దాన్ని చేసుకోను అంటే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి దాన్ని నాకు అంటగట్టారు. పెళ్లి తరువాత వ్రతం అన్నారు, ఇది కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం పూర్తి చేసేశాను. I think వచ్చిన బంధువులు కూడా అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. సో ఇప్పుడు నేను నాకు నచ్చినట్టు ఉండొచ్చు, నాకు నచ్చింది చేయొచ్చు. నేను ఎవరి ముందు యాక్ట్ చేయాల్సిన నీడు ఉండదు. ఈ పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయాయి కాబట్టి I hope నేను రేపటి నుండి హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పటికే ఈ పెళ్లి పేరు చెప్పి మామ్ డాడ్ నన్ను నాలుగు రోజుల నుండి ఎక్కడికి వెళ్ళనివ్వలేదు. ఆఫీస్ చుట్టుపక్కలకి కూడా తిరిగి చూడనివ్వలేదు. నేను మాత్రమే చేయాల్సిన చాలా వర్క్ పెండింగ్లో ఉంది. చాలా మీటింగ్స్కి కూడా అటెండ్ అవ్వాలి. ప్రాజెక్ట్స్ వర్క్స్ అయితే నేను ఉన్నా లేకున్నా నేను ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ని బట్టి వర్కర్స్ ఫాలో అవుతారు. ఆ వర్క్ అయితే ఆగడం లేదు. కానీ నేను కంప్లీట్ చేయాల్సిన వర్క్ అలానే ఉండిపోయింది. సో ఈరోజు ఫుల్గా రెస్ట్ తీసుకుని రేపటి నుండి అయినా ఆఫీస్కి వెళ్ళి పెండింగ్ వర్క్ ఇన్ టైంలో కంప్లీట్ చేసేయాలి అని తనను తాను ఏవేవో ప్లాన్స్ వేసుకుంటూ ఉంటాడు. పాపం పెళ్ళి పూజలు పూర్తయ్యాయి కదా, ఇంకా నాతో ఏం పని లేదు అనుకుంటున్నాడు. కానీ పెళ్లి తర్వాత ఫస్ట్ నైట్ అనేది ఒకటి ఉంటుందని, పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళి మూడు నిద్రలు చేయాలి అన్న విషయాన్ని మర్చిపోయాడు విహాన్. కింద హాల్లో వరుసగా కూర్చుంటారు సరళ సత్యం గారు ఒకవైపు, వాళ్ళకి ఎదురుగా జానకి రఘురాం గారు. వాళ్ళ నలుగురు కూర్చుని ఉండగా వాళ్ళకి పక్కగా బుజ్జి హారిక నిల్చుని ఉంటారు. అది చూసిన జానకి గారు, ఓయ్ ఇక్కడ ఎవరున్నారని మీరిద్దరూ అలా నిల్చుని ఉండిపోయారు? ఇక్కడ ఎవరు బయట వాళ్ళు కొత్త వాళ్ళు లేరు కదా, మనలో మనకి ఇలాంటి మొహమాటాలు ఫార్మాలిటీలు ఏంటి, మీరు కూడా వచ్చి ఇలా కూర్చోండి అని చెప్తారు. ఆ మాటలు విన్న వెంటనే హారిక, పర్లేదు అత్తయ్య అని అంటుండగా, కదా నేను కూడా అదే అనుకుంటున్నాను అత్తయ్య, మా జానకి అత్త వాళ్ళింట్లో మనకి ఎందుకు ఇంత మొహమాటం సిగ్గు బిడియమని, కానీ ఇదిగో మీ కోడలి పిల్లే పెద్దవాళ్ళు గౌరవం మర్యాద అంటూ నిలబడింది. నాకంటే పెద్దది హారిక అక్కనే కూర్చోలేదు కదా అని నేను కూడా నిలబడాల్సి వచ్చింది. ఇప్పుడు నువ్వు ఇలా చెప్పి మంచి పని చేశావు, లేదంటే మీ కోడలి పిల్ల నన్ను రోజంతా ఇలానే నిల్చోపెట్టేసేది అంటుంది సాగ తీస్తూ. ఆ మాటలు విన్న జానకి గారు, ఒసేయ్ నా కోడలు వట్టి అమాయకురాలు, మర్యాద తెలిసిన పిల్ల కాబట్టి అలా పెద్దలకి గౌరవం ఇవ్వాలి అనుకుంది. కానీ నువ్వు కానీ అయితే నిల్చోవటం మాట దేవుడెరుగు, మా నెత్తిన ఎక్కి చిందులు వేసేదానివి అంటారు ఎగతాళిగా. హుహుహు అత్తా నువ్వు మరీను, నీకు నీ కోడల్ని పొగుడుకోవాలి అని అనిపిస్తే పొగుడుకోవచ్చుగా, దానికి మేమేమైనా అడ్డం వచ్చామా? మీ కోడలు గొప్పలు చెప్పేదానికి నన్నెందుకు చెడ్డదాన్ని గయ్యాలిదాన్ని చేయడం అంటుంది బుజ్జి తినుకుతూ. బుజ్జి మాటలు విన్న వెంటనే, నేనేమీ లేనివి చెప్పలేదు కదే అల్లరి రాక్షసి, అన్నీ నిజాలే కదా చెప్పాను అంటారు జానకి గారు టక్కున. వాళ్ళిద్దరి మాటలు వింటున్న అందరూ చిన్నగా నవ్వుకోగా బుజ్జి మాత్రం మూతిని అరవై వంకర్లు తిప్పుతుంది. అది చూసిన జానకి గారు, ఏయ్ మరీ అంతలా ఓ అని తిప్పేయకు, మూతి పక్కకు పోయింది అంటే నిన్ను ఎవడూ పెళ్లి చేసుకోడు జాగ్రత్త అని చెప్తారు నవ్వుతూ. ఎవడూ చేసుకోకపోతే నేనే ఎవడినో ఒకడిని చేసేసుకుంటానులే అని అందంగా నవ్వుతుంది బుజ్జి.
నువ్వు ఆ పని అయినా చేసే సమర్థురాలివేనే గడుగ్గాయి అంటారు జానకి గారు బుజ్జి నవ్వులో జత కలుపుతూ. వాళ్ళు అలా మాటల్లో ఉండగానే మెయిడ్ వచ్చి జ్యూస్ గ్లాసెస్ అందిస్తుంది అందరికీ. దాంతో అందరూ మాటలు ఆపేసి ఆ జ్యూస్ తాగే పనిలో ఉంటారు. అందరం తాగడం పూర్తయిన తరువాత మెయిడ్ ఖాళీ గ్లాసెస్ తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయిన తరువాత వదిన వ్రతం కూడా పూర్తయిపోయింది పంతులు గారు అంటూ హారిక బుజ్జీల వైపు చూసి మాట్లాడడం ఆపేసి జానకి గారి వైపు చూస్తారు సరళ గారు. ఆవిడ ఏం మాట్లాడాలి అనుకుంటుందో అర్థమైన జానకి గారు బుజ్జి ముందు ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదని భావించి సరళ గారు ఆపేశారని గుర్తిస్తారు. దాంతో బుజ్జి హారిక వైపు చూస్తూ, బుజ్జి నువ్వు మీ అక్క ఇద్దరు వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోండి. అమ్మా హారిక, ఆ పట్టు చీర కాస్త బరువుగా ఉన్నట్టుంది కదా, నువ్వు వెళ్ళి ఆ చీర మార్చుకుని సింపుల్గా ఉండే వేరే చీర కట్టుకుని కాసేపు పడుకోపోండి. బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నారు ఇద్దరు. నీకు పెళ్లి వల్ల నిద్ర సరిగా లేదుగా, అందుకే కళ్ళు మొహం వాడిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. కంటి నిండుగా నిద్రపోతే అలసట తగ్గిపోయి అన్నీ మామూలుగా అయిపోయి మొహంలో కొత్త కళ వస్తుంది అని చెప్పి, బుజ్జి అక్కతో వెళ్ళి అక్కకి చీర మార్చుకోవడంలో సాయం చెయ్యి. నీ డ్రెస్ కూడా హెవీగా ఉన్నట్టుందిగా, నువ్వు కూడా మార్చుకో, కాస్త ఫ్రెష్ అయ్యి రిలాక్స్ అవ్వండి అని చెప్పి వాళ్ళని అక్కడ నుండి పంపిస్తారు. అత్తయ్య మాటలతో హారిక బుజ్జి ఇద్దరు హాల్లో నుండి వాళ్ళకిచ్చిన రూమ్ వైపు వెళ్తుండగా, ఇప్పుడు చెప్పు వదిన, నువ్వు మాట్లాడాలి అనుకుని ఆగిపోయింది హారిక విహాన్ల కార్యం గురించే కదా అంటారు జానకి గారు. బుజ్జి వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని ఆ మాటలు ఆవిడ కాస్త పెద్దగానే మాట్లాడడంతో గదిలోకి వెళ్ళబోతున్న లాస్ట్ సెకండ్లో హారిక చెవున పడతాయి ఆ కార్యం అన్న మాటలు. అది వినగానే హారిక పాదం ముందుకు అడుగు వేయను అన్నట్టుగా టక్కున ఆగిపోయింది. బుజ్జి ఏమో అవేమీ వినకపోవడంతో నేరుగా తన డ్రెస్ తీసుకుని మార్చుకోవడానికి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. హారిక మాత్రం డోర్ దగ్గరే నిలబడిపోతుంది. అవును వదిన, పంతులు గారిని అడిగావా కార్యం గురించి అంటారు సరళ గారు. హా, ఇందాకే అడిగాను వదిన, రేపు రాత్రి తొమ్మిదిన్నరకి మంచి ముహూర్తం ఉందని చెప్పారు అని అంటారు జానకి గారు. ఓ అవునా, మంచి విషయం. అయితే మేము రేపు ఉదయాన్నే తీసుకెళ్ళమా హారిక విహాన్ బాబులని అంటారు సత్యం గారు. ఉదయాన్నే ఎందుకు తమ్ముడు, ముహూర్తం రాత్రి తొమ్మిదిన్నరకి కనుక మధ్యాహ్నం భోజనం చేసేసి బయలుదేరితే సరిపోతుంది అని చెప్తారు జానకి గారు. వాళ్ళ మాటలు వింటున్న హారికకి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఏంటి బావకి నాకు రేపు కార్యమా అని మనసులో అనుకుంటూ కంగారు పడుతుంటుంది. రఘురాం గారు మాత్రం వాళ్ళ మాటలతో సంబంధం లేనట్టుగా ఏదో ఆలోచనల్లో మునిగిపోయి ఉంటారు.
ఇంతకీ రఘురామ్ గారి ఆలోచనలు ఏంటి? ఇప్పుడు విహాన్కి విషయం తెలిసాక అతని రియాక్షన్ ఏంటి? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే చూసి సైలెంట్గా వెళ్ళిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.